లైవ్ రాలేదు.
రాలేదు, సిగ్నల్ రాలే.
హలో.
వీడియో తీసి మళ్ళీ అప్లోడ్.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 16 సెకండ్లు. నిమిషం ఏంది నీ మైకులు? మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కట్టుబడి రోలే మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. అఖండ గిత్త, బోడి గిత్త బయలుదేరి రావాలి. ఆహా, ఆహా, ఆహా.
సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి.రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె బయలుదేరి రావాలి. 7వ జత వారు రెడీ చేసుకోవాలి. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ! కెవ్వ కేక, ఆహా, ఆ! తొక్కు! పంతులు! ఛార్జింగ్ పెట్టాలా? అయ్యా! బాపులయ్యా! తొక్కు! దెబ్బ మామూలుగా దెబ్బ ఉండదు బాపనయ్య, దెబ్బ సీపాడే అబ్బా. ఇటు పక్క ఎదురు దిక్కు తోలుతున్నారు చూడండి. ఒక పక్క దిక్కు బాపనయ్య. పొద్దున్నే ఆడ గంట కొట్టి వచ్చింటాడు, ఇక్కడ కొడుతున్నాడు గంట. పొద్దున్నే పూజారి, పూజారి అదే అదే, ఇది ఇదే. పేకాట పేకాటే, బామర్ది బామర్ది. తగ్గేదలే. తొక్కు! రసం సాంబార్ నట్టాంది ఇంకా. ఆహా! మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, షోప్సావలి ఆశీస్సులతో మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! అబ్బా, అబ్బా, ఆహా. సిక్స్లే సిక్స్లు. దీపావళి పట్టాకి వెళ్ళినట్టే పట్టా పట్టా. అయ్యా! కొట్టు బాబులు! కొట్టాల గంట, పెట్టాల ఛార్జింగ్. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె. సమయం కావస్తుందన్న. కానీ ఆ! ఏమవుతుంది? డై పోయింది చూడు. ఒకటి ఏమన్నా ఉంటే మౌత్ ఇయ్యి. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆ! ఆహా, ఆహా, ఆహా. తొక్కినా పోగా. సెకండ్ హాఫ్లో ఉంది సినిమా పంతులు. ఛార్జింగ్ పెట్టాలా ఫుల్గా? ఆ! ఆహా, ఆహా. కనకపురి రేగుతాంది అయ్యా పైన. ఆ! ఆహా, ఆహా, ఆహా. పూర్తిగా నచ్చుకోవాలండి.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 31 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఏమో ఈరోజు కుదరలేదే.
కుదరలే, ఎత్తిపోయిన కంపెనీ. ఏం చేస్తాం?
బహుమతి రాని జతలకు కూడా 5 జతలు ఉంటాయి.
వచ్చేదే జత మళ్ళా వాళ్ళు వేసి.
వారికి కూడా కన్సులేషన్ ఉందండి, గమనించుకోవాలి రైతు సోదరులు.
శకునం బాగాలేదు.
సీనియర్ షడ్ల జత యజమానులకు విజ్ఞప్తి. పాంప్లెట్ నిర్ణయం ప్రకారం 5 బహుమతులు ఉన్నాయి. బహుమతి రాని జతలకు కూడా 5, బహుమతి రాని 5 జతలకు కూడా కన్సులేషన్ బహుమతి కూడా తెలియజేస్తున్నాం. మరి కొద్దిసేపట్లో తెలియజేస్తారండి.
తీసుకుపోతున్నారా ఎద్దులు ఎత్తారా?
చెప్తారు ఇంకా అన్నం తినేది.
శ్రీ బలికొండ రంగనాయక స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా.
ఇప్పుడే వస్తామని చెప్పా. ఏం చేస్తారు ఇంకా ఊరికి?
అదే ఏదో ఇది ఐదో కాడిలే, ఇంకా 5 గాన్లు అంటే 3 గంటలు అయిపోతాయి.
మీరంతా మంటెక్కుతుంటారు, బలుపు మీద వాపు కనపడాలంటే
అంతే అంతగా 12 అయింది, 3 కల్లా అయిపోతుంది.
ఇప్పుడు 12 అయింది, 1 2 3 3:30కి అయిపోతాయి.
రాత్రి మధ్య ఫ్యాన్ల కింద ఎత్తే చల్లగా నిద్రపోతారు.
అన్నం తిని ఎత్తాం మేము, అంతే, ఏం లేదు.
రేపు కమలాపురం పాల పండ్లు
ఏమో.
నీకు తోలకం ఉందా? అలా 6 పళ్ళు.
ఎన్ని పనులు? నాకు లేదు.
తగ్గేదలా ఎవరికెవరు తుక్కు లేకుంటేనే
మీ ఊరికి వస్తుంటాయా?
ఈ పొద్దు పోయినా అక్కడ పోయినాయి.
మునగం పచ్చడి తెచ్చినట్టే రోట్లేసి. ఆహా
ఎద్దులు ఏంది అప్పుడు 33 లక్షలు కదా కాడి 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 నచ్చంటి కదా అది.
అదే ఇది నొస్తుంది.
ఇది ఒకటేలే.
కెవ్వు కేక. ఆహా
బద్రీనాథ్ కూడా బాగుంది.
చక్క
6 పళ్ళ నుంచి కేటగిరి దుమ్ము లేపింది.
రాపనయ్యా.
అది డాక్టర్ దోలపా డాక్టర్ దీని జతలో అది కూడా పడదు.
అబ్బా, లాస్ట్ లో 3 సిక్స్లు వేసినప్పుడు
రెండు బాధలు ఎద్దులు.
పూర్తిగా నచ్చుకోవాలి.
5 లక్షలు తీసుకొచ్చినప్పుడు అదే కూడా ఉంది దీని జతది, అది దోలపాటుది.
దేని బద్రీనాథ? బద్రీనాథ్ జత దీందే.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి
దీని జతది డాక్టర్ది.
దీని జత అయితే ఇప్పుడు తోలుతుంది కదా ఫస్ట్.
చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. షంసావళి ఆశీస్సులతో కట్టుబడి రవి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దీని ఎంతకు కొనింది మళ్ళీ వాళ్ళు సింగల్గా? 40కా?
ఎంతనో తెలియదు. ఏ భజనకా ఏనా పెద్దది కట్టినారా
యాదా భజనకే.
భజనకా? బాగా.
చెక్క భజన.
నువ్వు ఎప్పటి నుంచి పోతున్నావు?
అబ్బో!
వలసకు వస్తావా నువ్వు ఎన్నాళ్ళ నుంచి?
మా ఈ పొద్దు రావడం.
మామూలుగా ఉండదు 1000 వాళ్ళని.
అదేలే, ముందు వాడు పీరుగాడు వస్తున్నాడు.
పెళ్ళి రావాలి.
పేరు వాడు ఇంకా
మ్యారేజ్ చేసుకున్నాడు.
వాని కాడ బండి దగ్గర 16 ఇల్లు.
ఆ!
పల్సరా?
ఈ పైన 25,000
దగ్గర
చెప్పు!
అప్పించాడంట.
దగ్గర
దాంట్లో లెక్కకు బండి దగ్గర.
లోపల బయట ఎరక చింతామణి చింత అవుతుంది. చింత చింత రేగొడుతుంది. వెళ్ళి ఉండండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 24 అడుగుల
తోక ఏమైందన్న పైన
ఉన్నది.
6 అంగుళాల దూరాన్ని లాగితే
పైన పైన ఏమైందంట?
అది వాసినట్టుందిలే.
ప్రస్తుతానికి మీ జత మూడవ స్థానంలో కొనసాగుతారు.
ఏమైందో మళ్ళీ బాగుంది అది.
ప్రస్తుతానికైతే నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి మీ జత.
ఆ మాత్రం
మట్టం ముడ్డి వంచినారు పో. పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 2 నిమిషాల 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 52 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! ఇటు చివరికి వచ్చి తిరిగి 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది.
కాదు, కేటగిరీ
ఆరవ జత వారు
ఒకడే వాడు సీనియర్ దింగారా. ఓల్డ్ ఎప్పుడు ఆడింది ఇది?
బయలుదేరి రావాలి.
ఆడలే.
మళ్ళా
కేక! సమయం 5 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే పంతులు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
ఆ! కేక! కేక! హా, హా, హా! మంటెక్కాల. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మూడవ స్థానంలో కొనసాగుతారు. ఆ! తొక్కు! ఓకే, ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమిరా మళ్ళీ టిఫిన్ అన్నా చేసేవా లేదురా పొద్దున? ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆ! ఆహా! ఏకా! సమయం 3 నిమిషాలు. ఈపు మోత మోగుతుంది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాలా? ఆ, ఆ! కిల్లిగట్టలు పగలగొడుతున్నాడు పంతులు.
పిల్లిగడ్డలు వాళ్ళ.
ఆ! ఆహా, ఆహా. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషాలు సమయం. 8. కె రామాంజనేయులు గారు ఏమన్నా ఏ రారా? రైట్, వస్తున్నారు, వాళ్ళు కూడా బయలుదేరుతున్నారు.
ఈయన స్వామిని ఏడ ఎద్దులు ఇచ్చింది? ఎద్దులు ఎక్కడ కట్టేసినారు?
ఏమో సార్.
ఏం ఆషామాషి బండ అనుకున్నా? తోట్లపల్లె బండ మజాకానా? మంటెక్కుతుంది. సమయం 1 నిమిషము ఉన్నది. కేకలేయాలి, విజయ్ కట్టాలా? చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు. 10.
మరి అక్కడ పడకపోయినా రెండు బండికి వచ్చిందే?
రెండుకి వచ్చింది.
తోలుతున్నారు, ఏమైనా కట్టినారా?
మా రెండు మూడు పందాలు కట్టినారు. కట్టు దిగేసి
పోనా కొడుకులే.
గురు ఏట వేయించుకోవడం వస్తానే. దాని వీడియో ఉంది.
దాని జతకి ఏది తెచ్చుకున్నారు?
నా జతకు ఒకడు ముండను పట్టినాడు. ఆ ముండ.
షోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 1927 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్లో 127 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాయి జత.
మన్నాడు ఎచ్చావునా ఇదే మన్నాడు తీసుకొస్తా.